రే సియా అంకుల్ నేను అమ్మాయి దూరికి చెరువు దగ్గరికి బయలుదేరి ఇక్కడికి వచ్చా ఓకేనా ఓకే ఓకే వెంటనే బయలుదేరుతున్నాను సమీర్ ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ బాగుంది నేను అర్జెంట్గా పని మీద వెళ్తున్నాను మిగతా ఫార్మాలిటీస్ అని మీరు ఫినిష్ చేయండి అంకుల్ నేను చెప్పాను కదా నా ఫ్రెండ్ కార్తీక్ హలో సార్ ఇక్కడే కదా నీకు అమ్మాయి దొరికింది అవును సార్ ఇంత రాత్రి వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నావు బేసిక్గా ఆమె వెళ్తుంటే అంటే ఇక్కడికి వచ్చాక నీకు ఆరాగిపోయిందంటావు అంకుల్ వీడు నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ వీడి గురించి నాకు బాగా తెలుసు అలాంటి వ్యక్తి కాదు కావాలంటే మా డాడీని అడగండి నువ్వు చెప్పేది కరెక్టే కావచ్చు వాసు ఈ ఒంటి మీద యూనిఫామ్ ఉందే దేన్ని పూర్తిగా నమ్మదు ఓ పని చేయండి రేపు పేపర్లో అమ్మాయి ఫోటో వేయించండి తన వాళ్ళు ఎవరైనా వస్తారేమో మీ ఫోటోనే మీరు గతం మర్చిపోయారు కదా మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తారేమో అని చిన్న ప్రయత్నం ఒకవేళ ఎవరు రాకపోతే అయ్యో అలా అంటారేంటండి తప్పకుండా వస్తారు It's... <laughs> ఇక్కడేం చేస్తున్నారు మిమ్మల్ని మాట్లాడేంటి అలా భయంగా ఉంది ఏదో తెలియని భయం నన్ను వెంటాడుతోంది కళని తెలిసినా మనసు నమ్మట్లేదు ఇక్కడే ఉందామంటే ధైర్యం చాలట్లేదు మర్చిపోయిన గతం కంటే నా ఒంటరితనం నన్ను ఎక్కువ భయపెడుతోంది నన్ను ఇక్కడి నుంచి వేరే చోటికి తీసుకువెళ్ళగలవా కార్తీక్ భయంగా ఉంది కార్తిక్ మర్చిపోయిన గతం కంటే నా ఒంటరితనం నన్ను ఎక్కువ భయపెడుతోంది నన్ను ఇక్కడ నుంచి వేరే చోటికి తీసుకువెళ్ళగలవా కార్తీక్ రే ఇక పిచ్చా ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్తానంటే ఏంటి ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరో కూడా తెలియదు రే తను ఎవరు ఏంటని కాదురా నువ్వైతే డాక్టర్గా తనని ట్రీట్ చేసి డిశ్చార్జ్ చేస్తావు ఆ తర్వాత తను ఎక్కడికి వెళ్తుంది ఇప్పటికే పేపర్లో యాడ్ ఇచ్చి చాలా రోజులు అవుతోంది వాళ్ళ బంధువులు అంటూ ఇప్పటికొచ్చి ఒక్కరు రాలేదు నువ్వు కూడా బంధువు కాదు కదరా అనవసరంగా రిస్క్ తీసుకోకు చూడు నేను సీఐతో మాట్లాడతాను రేపే అమ్మాయిని స్వచ్ఛంద సంస్థలోనే జాయిన్ చేస్తారు ఆ తర్వాత ఏం చేయాలన్నది కూడా వాళ్ళే ఆలోచిస్తారు ఇందకు నువ్వు అడిగేవే బంధువు అని హెల్ప్ చేయడానికి ఎటువంటి బంధం అవసరం లేదురా రోజు అమ్మాయి నా చేయి పట్టుకున్నప్పుడు కొన్ని వందల ప్రశ్నలు పుట్టేరా కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయి కళ్ళలోకి చూశానో ప్రశ్నలన్నీ మాయమైపోయాయి ఇలాంటి పరిస్థితుల్లో అమ్మాయిని ఉంటారుగా వదిలేసి చేతులు దులుపుకోవటం నాకు ఇష్టం లేదురా రే ఫ్రెండ్గా చేయగలిగితే నాకు హెల్ప్ చేయి సేతో మాట్లాడి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోటి వస్తున్నాను వస్తున్నానబ్బా హమ్మయ్య వచ్చావా కార్తీక్ నువ్వు ఫోన్ చేసినప్పటి నుంచి ఆ ట్యాప్ కారుతూనే ఉంది అది అలా కారుతూ ఉంటే సింక్ లో పడుతున్నట్టు లేదు నా నెత్తి మీద పడుతున్నట్టుంది దాన్ని త్వరగా బాగు చేయించు కార్తీక్ నేను చెప్తూ ఉంటానే తనే మా వదిన అనే ఎప్పుడు ఫుల్ బిజీగా టూర్స్ తిరుగుతుంటాడు కనుమ వదిన మాత్రం నన్ను సొంత కొడుకులా చూసుకుంటుంది ఇంతకీ అమ్మాయి చెప్పలేదు కదా తన నా ఫ్రెండ్ హాస్పిటల్ పని మీద వచ్చింది వదిన తన పేరు పేరు సిద్ధార్థ రాయ్ మధ్య మధ్య మధుమతి మధుమతి కొన్ని రోజుల పాటు మన ఇంట్లోనే ఉంటుంది సరే తన పైకి తీసుకువెళ్ళి రూమ్ చూపించు సరే నువ్వు వెళ్ళమ్మా రా ఇదే నీ గది ఉంది అవసరం వచ్చినాగచ్చు నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు నాకు భయంగా ఉందని ఒక్క మాట చెప్పగానే ఏమీ ఆలోచించకుండా ఇంటికి తీసుకొచ్చారు నా గురించి ఏమీ తెలియకుండానే ఇంతెందుకు చేస్తున్నారు నాకు తెలిసిందల్లా ఒకటి నేను చేస్తున్న పని నాకు కరెక్ట్ అనిపించింది అందుకే చేస్తున్నాను నేను కళ్ళు తెరిచిన తర్వాత చూసిన ప్రతి ఒక్కరూ మంచిగానే కనిపిస్తున్నారు కానీ కార్తీక్ ని చూసినప్పుడల్లా ఎన్నో సంవత్సరాల నుండి మా మధ్య అనుబంధం అనిపిస్తోంది తన మాటలు వింటుంటే నాలో ఏదో తెలియని చిన్న ఆనందం కలుగుతోంది Okay. Thank you. మధు ఏమైంది మధు చూశాను అక్కడేం లేదు చూడు మధు నేను చూశాను కావాలంటే నువ్వు చూడు మధు చూడు మధు ప్లీజ్ అక్కడ ఏం లేదు ఒకసారి చూడే చెప్పాను ఏం లేదని నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు అయినా అసలు ఈ టైంలో బయటికి అది ఏదో తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తే మధు సరే నీకేదో శబ్దం వినిపించింది అయినా నీకు డౌట్ ఉంటే నన్ను పిలిచుండాల్సింది అసలు ఒక్కదాని బయటికి ఎందుకు వెళ్ళావు సరే ఇక్కడ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు సరేనా కూల్ ఎవ్రీథింగ్ విల్ బి ఆల్రెడీ పద వెళ్ళా కొంచెం బయట వెయిట్ చేయండి డాక్టర్ టెస్ట్లన్నీ చేశాను మెంటల్ స్టేటస్ కాల్షియం లెవెల్స్ అండ్ లివర్ ట్రబులింగ్ ఎందులోనూ ఎలాంటి ప్రాబ్లం అయితే కనపడలేదు రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి భయపడుతున్నట్టు డాక్టర్ అదే నాకు అర్థం కావడం లేదు లాస్ ఆఫ్ మెమరీ పేషెంట్స్ ని చాలా మందిని చూశాను బట్ షీఈ్ డిఫరెంట్ ప్రస్తుతానికి కొన్ని మెడిసిన్స్ అయితే రాసిస్తాను ష్యూర్ వాడి చూడండి డెవలప్మెంట్ ఉంటే ఓకే లేదంటే ఫర్దర్ ట్రీట్మెంట్ ఏంటన్నది తర్వాత ఆలోచిద్దాం ఓకే డాక్టర్ థ్యాంక్ యూ డాక్టర్ ఓకే వదినా బయలుదేరుదామా చెప్పరా వాసు రే అర్జెంట్ గా బయలుదేరి నా హాస్పిటల్ కి రా ఏరా ఎనీథింగ్ సీరియస్ అలాంటిదేం లేదు నువ్వు ముందు బయలుదేరరా సరేరా వస్తున్నాను వదిన మీరు తనని ఇంటికి తీసుకెళ్ళండి నేను వెళ్ళి వాసన కలిసి వస్తాను సరే ఎరా ఫోను నువ్వు ఏంటి నన్ను చూడగానే ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అయ్యింది కొత్త కాపురం ఎలా ఉంది అంత హ్యాపీ అనా కొత్త కాపురం ఏంటి సార్ నీ హీరోయిన్ ని ఇంటికి తీసుకెళ్ళావంటి కదా అంకుల్ ప్లీజ్ వాడు అలాంటి వాడు కాదని నేను మీకు ముందే చెప్పాను మీరు అనవసరంగా అనుమానిస్తుంది సరే సరే నేను ఎందుకు వచ్చానో ఇప్పుడు నీకు చెప్పలేదు కదా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని స్టేషన్స్కే ఫార్వర్డ్ చేశాను కేసు ఫైల్ చేసి ఫైవ్ డేస్ అవుతున్నా ఇంతవరకు తన సంబంధికులు ఎవరూ బయటకు రాలేదు సరే చూద్దాం వెళ్ళొస్తాను ఇంకో ఫైవ్ డేస్ వెయిట్ చేస్తా తర్వాత నీతోనే స్టార్ట్ చేస్తా ఎంక్వైరీ అయిన నా మీద డౌట్ పడుతున్నాడు అందుకే ఈ పోలీసులో ఎంక్వైరీలో వద్దాన్నాను నువ్వు చేస్తున్న పనికి పోలీసు వాళ్లే కాదురా ఎవరైనా అనుమానిస్తారు సర్లే ఇంతకీ అమ్మాయిని సెక్యూరిటీస్ దగ్గర తీసుకెళ్లేవు కదా ఏమన్నారు లేదురా అంత నార్మల్గానే ఉందన్నారు టాబ్లెట్స్ రాసిచ్చారు వాడమన్నారు కానీ ఎందుకు తను భయపడుతోందో అర్థం కావట్లేదురా ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంద్రా నువ్వేమో ఆఫీస్కి వెళ్ళిపోతావు వదినేమో కొత్త అలవాటు పడ్డానికి కాస్త టైం పడుతుంది లోన్లీనెస్ కాకపోతే ఇంకే ఉంటుంద్రా సర్లే నువ్వు ఎక్కువగా ఆలోచించుకో మధుని చూసుకోవడానికి కేర్ టేకర్ గా నా అసిస్టెంట్ ఒకరిని పంపిస్తా ఓకే

బాబు హాస్పిటల్ కదా ఎవడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్ నేను ఎదురెళ్ళిన వాడికే రిస్క్ ఎందుకంటే ఇంజెక్షన్ నా చేతిలో ఉంటుంది కాబట్టి నువ్వు ఆపరేషన్ చేస్తే పేషెంట్లు భయపడతారేమో నేను ఆపరేషన్ చేస్తే వాళ్ళ బంధువులు కూడా భయపడతారాయి కంగారు పడకరా నేను చెప్పింది వీడి గురించే ఆర్టిస్ట్ అవ్వాలని హైదరాబాద్ వచ్చి అవకాశాలు దొరికి ఇలా హాస్పిటల్ లో అసిటెండ్ అయిపోయాడు అప్పుడప్పుడు సినిమా డైలాగులతో లతో మమ్మల్ అందరినీ భయపెడుతూ ఉంటాడు నువ్వు ఒక కళాకారుని కించబరుస్తున్నావు సర్లే ఆపరా వీడు నా ఫ్రెండ్ తనకు తెలిసిన అమ్మాయి ఒకళ్ళు మెమోరీ లాస్ పేషెంట్ ప్రతిదానికి భయపడుతూ ఉంటుంది నువ్వు తనతో పాటు ఉండి దగ్గరుండి తన జాగ్రత్తగా చూసుకోవాలి దగ్గర నుంచి చూసుకుంటా దూరం నుంచి చూసుకుంటా వెనక నుంచి చూసుకుంటా ముందు నుంచి చూసుకుంటా కింద నుంచి చూసుకుంటా పై నుంచి చూసుకుంటా టోటల్ గా అమ్మాయి నేను ఉంచుకుంటా ఐ మీన్ జాగ్రత్తగా చూసుకుంటా రేయ్ నీ ఓవర్ యాక్షన్ ఆపరా సర్లేరా నువ్వు వెళ్ళు వాడి తర్వాత మీ ఇంటికి పంపిస్తాను సిస్టర్ కార్ రెడీ చేయమనండి ఇన్ని మాత్రమే